శ్రీ క్రోధీనామ ఉగాది వేడుకలకు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్న మన ప్రీతమ నేత, తెలుగుదేశం పార్టీ అధినేత మాన్యశ్రీ నారా chandrababu సార్. నారా సార్ సార్ వినాలని చెప్పింది సార్. అన్నా ప్లీజ్ రావద్దు సార్. సార్ క్లియర్ గా చెప్పారు, వదిలిపోతే ఎట్లా? కూర్చోండి సార్. పూర్ణ కుంభంతో మన ప్రీతమ నేత మాన్యశ్రీ నారా chandrababu naidu గారు, మాన్యశ్రీ నారా chandrababu naidu గారు ముఖ్య అతిథిగా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది వేడుకలకు విచ్చేస్తున్నారు. ఈ సభ వారికి సాదర స్వాగతం వచ్చారు. మీరు వెనక్కి వచ్చారు, వదిలేయండి సార్, రెడ్డి గారు వదిలేయండి. మీరు పక్క వచ్చేయండి, కృష్ణ గారు పక్క వచ్చేయండి సార్. మాన్యశ్రీ నారా chandrababu naidu గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది వేడుకలకు మాన్యశ్రీ నారా chandrababu naidu గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. మనందరం ఎవరి ఆసనాల్లో వాళ్ళ ఆశీనులైతే ప్రవచనాన్ని ప్రారంభిస్తారు. మీరంతా పక్క వచ్చేయండి. ఈయన ఇక్కడ ఉంటారు, మిగతా చూడు సార్. అధ్యక్షులు వారిని కూర్చొనివ్వండి సార్. మీరంతా పక్క వచ్చేయండి. ఇక దయచేసి అందరు పక్క వచ్చేయండి. ఎవరి కుర్చీలో వాళ్ళు కూర్చోండి సార్. దయచేసి వెనక్కి వచ్చేయండి సార్. ఫోటోగ్రాఫర్స్ వెనక్కి వచ్చేయండి. మన ప్రవచనం మొదలు పెట్టుకుందామండి. అమ్మా దయచేసి వెనక్కి వచ్చేయండి అమ్మా. ప్రవచన కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం.
స్వస్తి నో బృహస్పతిర్దదాతు.
వేద పండితులు మన ప్రీతమ నేతను ఆశీర్వదిస్తున్నారు. వేద పండితులు
వితథే జగ్మజః అగ్నిజిహ్వా మనవః సూరచక్షతో విశ్వే నో దేవా అవసాగమన్యః. అందరూ తీసుకోండి అక్షంతలు. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రయ ఆయుష్యేవేంద్రయే. యజమానస్య సకల కామనా సిద్ధి ద్వారా ఉత్తరోత్తరాభివృద్ధి ద్వారా శీఘ్రాతి శీఘ్రమేవ ఆంధ్రప్రదేశస్య అమాత్య పదవీ ప్రాప్తి ద్వారా సకల కామనా సిద్ధిరస్తు. వేదోక్తం శతవత్సరాధిక పర్యంతం ఆయుష్యాభివృద్ధిరస్తు. అనయోః సకల కామనా సిద్ధిరస్తు. శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
సార్ అందరూ పక్క వచ్చేయండి సార్ ప్లీజ్. కార్యక్రమం వేద పండితులు రావాలి. వేద పండితులు వచ్చేయండి.
క్లియర్ చేయండి, కార్యక్రమం ప్రారంభించుకుందాం. ప్లీజ్ క్లియర్ చేయండి. పక్కరండి అన్నా, పక్కరండి సార్, పక్కరండి. కార్యక్రమం ప్రారంభించుకుందాం రండి. రమణ గారు, కార్యక్రమం ప్రారంభించుకుందాం. ఇవ్వండి, ఇవ్వండి. మీరు పక్క కెమెరాస్ పక్క వచ్చేయండి సార్, కెమెరా పక్క వచ్చేయండి. ఏం లేదులేండి, నథింగ్. కొంచెం పక్క పెట్టు సార్. మీ మీ ఆసనాల్లో కూర్చోండి సార్. సార్ ఇవన్నీ వద్దు సార్, ఇప్పుడు ఒక్క నిమిషం ఉండండి. మీరంతా పక్క వచ్చేయండి. ఉండండి సార్, ఉండండి, ఇక్కడ ఉంది ఇవన్నీ. మీరు పక్క వచ్చేయండి అమ్మా. రమణ గారు, కార్యక్రమం ప్రారంభించుకుందాం. మీరందరూ మీ మీ ఆసనాలు కూర్చోండి అమ్మా.